యా పుస్తకం యోనా వందింగ్ మని కథ. వాండ్రు దేవునిదింగ్ లొంగి ఎండాజి ఉండ్రి పెరి మొయ పొటలో ఈ మూండ్రి రోస్కు మంజి ఆఖర్దింగ్ నినివే పట్నందు మని లోకూర్ కితి సెయి పణింగ మందింగ్ దేవుని వరింగ్ నాశనం కినన్లే ఇజి గద్దిసి వెర్తెంగ్ సుర్హాన్. మాపు యా పుస్తకం దింగ్ యోనా ఇజి కూక్నాప్. యోనా పుస్తకం అధ్యాయం ఉండ్రి. యోనా దేవునతి యెహోవెంగ్ లొంగి ఎండ ఆజి నెక్సిపొక్తాన్. ఉండ్రి నాండింగ్ దేవునతి యెహోవా అమితయి మర్రిషాతి యోనా ప్రవక్త వేట ఈరు వెర్తన్. నినివేయిని పెరి పట్నందు బతికిజిని లోకుర్ నండో సెయి పణింగ్ కితిక సుడుతాన్. అందెంగే మీరు అబెసొంచి వారు పాపం కిత్తి వందింగ్ నాను వరి పట్నం దింగ్ నాశనం కినలే ఇజి వరింగ్ వెర్ఆ. గాని యోనా నినివే పట్నందు సొండ్రెంగ్సిల్లే. దేవునతి యెహోవా వెర్తిదన్నింగ్ ఎదురు సుర్హన్రే వాండ్రు యొపే పట్నందు సుర్హాన్. అబే తర్సీసు పట్నందు సొన్ని ఓడదు పయణం కిదెంగిజి వాండ్రు డబ్బుంగ్సితాన్. యోనా దేవునతి యెహోవా బణింగ్ తప్రయాజి దేవునతి యెహోవా వెర్తి మాటింగ్ వెన ఎండా మండ్రింగిజి ఒడిబితాన్. వాండ్రు ఓడెక్తాన్రే ఓడలో ఈ అడ్గి మటు చుంచి నిద్రాకిజి మర్హాన్. నస్తివలే దేవునతి యెహోవా నండో పెరి గాలి వాని లెకెండ్ కితాన్. నండో తీయలని తుపాన్ వాతాద్. ఓడ ముఖ్యంగా సొనాత్లేసు ఇజి ఓడ నడిపిసినికార్ ఒడబితార్. అందెంగే ఓడ నడిపిసినికార్ నండో తీయలాతార్. దనివందింగ్ విజేరే వరి వరి దేవునుందింగ్ రక్షిస ఐజి ప్రార్థన కిదెంగ్ మొదలుస్తారు. అయ వెనుక ఓడ సులుకంగా దింగ్ ఇజి వారు ముడుగ్జి సొన్ ఎండ మండ్రెంగ్ ఇజి వారు ఆ సరుకుం విజ్జు సముదరందు విసిరుతారు. అయవలే ఆ అధికారి యోనా నిద్రకిజి మర్రిబన్ సొర్హన్రే వనింగ్ నిక్సి యాలెకెండ్ తుపాను వాతి వలె నీను నిద్ర కినికాయద్ నింగ్జి నీ దేవుని ప్రార్థన కిఆ. ఒకవేళ వాండ్రు మంగి కనికరం తోరిసి మంగి రక్షించు మాటు ముణుగ్జి సొన్ ఎండ మంజినట్సు ఇజి వెర్తాన్. గాని యోనా ఆహ్రుకిదేంగ్ కేతాన్.
నస్తివలే ఓడ నడిపిసినికర్ ఒరెందింగ్ ఒరెన్ యా బాదెంగ్ ఏ బణింగ్ వాతెను మాటు నెస్తెంగ్ రింగ మాటు సీటింగ్ పొకనాట్ ఇజి వెర్హాతర్. అందెంగ వారు ఆరుకితార్. యా తుపాను వాదెంగ్ కారణం యోనానే ఇజి సీటింగ్ తోరిస్తే. అందెంగ వారిలో ఈ సెగొండార్ యోనెంగ్ మంగి యా బాదెంగ్ కిబిస్తికి నీనెనా? నీను ఏ పని కినికి? నీను ఎమెడింగ్ వాజిని? నీను ఏ దేశందింగ్ చెందితికి? ఏ జాతిదింగ్ చెందితికి ఇజి వెనబతార్. అయవలే యోనా నాను ఎబ్రి జాతిదికన్. నాను పరలోకందు మని దేవుణతి యెహోవాదింగ్ నమ్మితికన్. వాండ్రు సందరందింగ్ భూమిదింగ్ తయారుకితి దేవుణు. దేవుణతి యెహోవా నంగి ఆడ్రసితిక నాను కిఏండ నాను తప్పరే ఆజి సొండ్రెంగ్ ఇజి నన్ను ఒడిబిత ఇజి వెర్తాన్. అయ వెనుక ఓడ నడిపిసినికర్ అక వెర్హారే వారు ఒద్దే తీయలాతార్. అందెంగే వారు వనింగ్ నీను యా కష్టం కిబిస్తి వందింగ్ నింగి అర్థమాతదా ఇజి వెనబతార్. తుపాను మరి ఒద్దే నండు ఆతద్. సందారం తి ఉలుకెంగ్ నండు ఆతే. అందెంగే వరిలో యోరెన్ ఓడ నడిపిసినికాన్ యోనెంగ్ నీ దేవుణు సందరం దింగ్ నిపాతికి బిస్తెంగి రింగా మాపు నింగి ఇన్నిక కిదెంగ్ ఇజి వెనబతాన్. అయవల్లే యోనా వరివెట నంగి పెర్జి సందరందు విసిర్దు. మీరు అయలెకెండ్ కిత్తింగ సందరం నిపాతి ఆనద్. దేవుని యెహోవా నంగి వెర్తిక నాను కిఎండ ఆతి వందింగే యా పరమదమతి తుపాను వాతాద్ ఇజి నన్నెసన ఇజి వెర్తాన్. గాని ఓడ నడిపిసినికార్ ఆర్కిదెంగ్ ఇష్టమ ఎతార్. దనివందింగ్ ఓడ మరి మర్జి భూమి తత్తెంగిజి వారు నండో ప్రయత్నం కితార్. గాని తుపాను నండో ఆతింగ్ వారు ఆయలెకెండ్ కిదెంగ్ అట్ ఎతార్. నస్తివలే ఓడ నడిపిసినికార్ దేవుణతి యెహోవెంగ్ ఈరు ప్రార్థన కితార్. ఓ దేవుణతి యెహోవా, మాపు యలోకుదింగ్ సప్తి వెనుక దయకిజి మంగి ఇబే ముడుకుమా. ఓ దేవుణతి యెహోవా, మాపు యలోకుదింగ్ సప్తి వలె మంగి తప్పు కితికరిజి సుడుమా. నీ నెగ్గి పణింగ వందింగే నీను యా తుపాందింగ్ పోక్తి ఇజి మాపు నెస్నాప్.
అయవల్లే వారు యోనెంగ్ పెర్జి సముదారందు విసిర్తార్. నస్తివలే సముదారం నిపాతి ఆతాద్. అయక జరిగితివలే ఓడ నడిపిసినికార్ యెహోవా సత్తుదింగ్ సుడుజి నండో బమ్మాతార్. అందెంగే వారు దేవుణాతి యెహోవెంగ్ పూజంగ్ కిజి వాండ్రు ఇష్టమతి పణింగ్ కినాప్ ఇజి వారు వనింగ్ పరమాణం కితార్. వారు ఆయలకెన్ కిజి మర్రివలే దేవుణాతి యెహోవా ఉండ్రి పెరిమొయదింగ్ పోక్తాన్. అక యోనెంగ్ ణింగితాద్. నస్తివలే యోనా మూండ్రి రోజుకు రెయ్యు పొగల్ అయా పెరిమొయ పొట్టలో ఈ మర్రాన్.